మగువా ఓమగువాసీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సింధూర గంగాలమ్మ దేవత దగ్గర కూర్చుని ఏడుస్తూ మా అత్తమ్మని ఎలాగైనా కాపాడు తల్లి అని వేడుకుంటూ ఉంటుంది. అంతలో పూజారి వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. చెంచలమ్మ గారిని బ్రతికించాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది తల్లి. ఇక్కడికి దగ్గరలోనే శివాలయం ఉంది. అది పవిత్రమైన శివుని అభిషేకించే స్థలం. అక్కడ శివుణ్ణి అభిషేకం చేసిన గంగా జలాన్ని తీర్థంగా కాన ఇస్తే ఏ విషయానికైనా విరుగుడుగా పనిచేస్తుంది. కానీ ఆ శివయ్యని ఒక శ్వేతనాగు కాపలా కాస్తూ ఉంటుంది. ముందు ఆ శ్వేతనాగుని పూజించి ప్రసన్నం చేసుకుంటే తర్వాత అభిషేకం చేయడానికి వీలుంటుంది. లేదంటే శ్వేతనాగు ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. చాలా ప్రమాదం, ప్రాణాలు పోయినా పోవచ్చు అని పూజారి చెప్పడంతో ఎంత ప్రమాదమైనా కష్టమైనా పర్వాలేదు పూజారి గారు, మా అత్తమ్మను బ్రతికించుకుంటాను, ఎలా వెళ్లాలో దారి చెప్పండి అని అడగడంతో పూజారి అయితే ఎలా వెళ్లాలో దారిని సూచిస్తాడు. సింధూర ఒక్కటే ఆ ప్రాంతానికి వెళుతూ ఉంటే చంటి కూడా తన వెనకాలే వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళేటప్పటికీ అక్కడ చాలా మంది సాధువులు కూర్చుని ధ్యానంలో ఉంటారు. వీళ్ళని చూసి ఒక సాధువు అడుగుతాడు, ఎవరమ్మా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో, స్వామి మా అత్తమ్మ మీద విషప్రయోగం జరిగింది. ఆ ప్రమాదం నుంచి కాపాడుకోవాలంటే శివుణ్ణి అభిషేకించిన తీర్థంతో ఆ విషాన్ని పోగొట్టవచ్చని స్వామీజీ చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను అంటుంది. శివుణ్ణి అభిషేకించడం అంత తేలికైన పని కాదు. శ్వేతనాగుని సంతృప్తిపరచాలి. శివుణ్ణి అభిషేకించే ప్రక్రియలో ఏ చిన్న పొరపాటు జరిగినా శ్వేతనాగు కాటేసి చంపేస్తుంది. చాలా ప్రమాదకరం. ప్రాణాల మీద ఆశ వదులుకున్న వాళ్లే ఈ పూజకు సిద్ధపడాలి అని చెప్తాడు. సింధూర అయితే, నా ప్రాణాల మీద నాకు ఆశ లేదు స్వామి, మా అత్తమ్మని ఎలాగైనా బ్రతికించుకోవాలి, పూజ ఎలా చేయాలో చెప్పండి స్వామి అని అడుగుతుంది. చంటి, వద్దమ్మాయి గారు, ప్రాణాలతో ప్రమాదం అని చెప్తున్నారు కదా, వద్దు అని అంటూ ఉంటాడు. కానీ సింధూర మాత్రం చెప్పండి స్వామి చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. సాధువు ఇలా చెప్తూ ఉంటాడు, ఈ గుడిలో ఉన్న శివయ్య శివుడి కంఠంలో ఉన్న విషానికి ప్రతిరూపం. 108 బిందెలతో అభిషేకం చెయ్యాలి. శివుడి మీద అభిషేకం చేసిన నీళ్లు శివుణ్ణి తాకుతూ కింద పడడం వల్ల అవి కూడా విషంలాగా మారిపోతాయి. విష ప్రభావం ఉన్న ఆ నీళ్లు పాము కాటు వేసిన వాళ్ళకి ఔషధంలాగా పనిచేస్తుంది. పాము కరిచిన వాళ్ళు, విష ప్రభావం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా బ్రతికి తీరుతారు. నువ్వు చేసే ఈ పూజ చాలా నిష్టగా చెయ్యాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా శ్వేతనాగు వెంటనే కాటేసి చంపేస్తుంది. నువ్వు చేసే పూజ నిష్టగా ఉంటే శ్వేతనాగు శాంతిస్తుంది అని చెప్పడంతో ఇక సింధూర ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పక్కనే ఉన్న బిందెని తీసుకుని ఎదురుగా కనిపిస్తున్న కొలంలో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేస్తూ ఉంటుంది. అలా చాలా బిందెలతో శివునికి అభిషేకం చేస్తుంది. నీళ్లున్న చోటు నుంచి శివునికి అభిషేకం చేసే చోటుకి బిందెతో నడిచే దారి రాళ్లు రప్పలతో నిండి ఉండడంతో ఇక తను కాళ్ళకి రక్తం కారుతూ ఉంటే నడవలేని స్థితిలో దిగుతూ నడుస్తూ ఉండేటప్పుడు శివుడి దగ్గర ఉన్న అఖండ దీపం సింధూర కాలు తగిలి అది దొల్లిపోతుంది. ఇక తను కూడా కింద పడిపోతుంది. సాధువు అయితే అది చూసి అపచారం జరిగిపోయింది, అపచారం జరిగిపోయిందని అంటూ ఉంటాడు. అంతలో పుట్టలో ఉన్న శ్వేతనాగు ఒక్కసారిగా బుసలు కొడుతూ బయటికి వచ్చి నేరుగా సింధూర దగ్గరికి వచ్చి సింధూర కాలు మీద కాటేసి తిరిగి పుట్టలోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడున్న సాధువులందరూ శ్వేతనాగును చూసి శంకర శంభో శంకర అని అరుస్తూ ఉంటారు. ఇక్కడేమో సింధూరకి పెళ్లి జరుగుతుంది అని చెప్పిన స్వామీజీ ధ్యానంలో కూర్చొని ఉంటాడు. సింధూరను పాము కాటు వేయగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఇలా అనుకుంటాడు, ఏంటి స్వామి, అభం శుభం తెలియని అమ్మాయిని శ్వేతనాగు కాటేయడం ఏంటి అంటే తన ప్రాణాన్ని తీసుకోబోతున్నావా, లేక అమ్మాయిని సుమంగళిగా చేయడానికి నీ లీలలు చూపిస్తున్నావా? పరమేశ్వర, నీ లీలలే లీలలు అనుకుంటాడు. పాము కాటు వేయటంతో సింధూర బాధతో వెలువెల్లాడిపోతూ ఉంటుంది. కానీ సాధువు మాత్రం వెళ్ళి అభిషేకాన్ని పూర్తి చెయ్యి, మధ్యలో ఆపకూడదు అని అనడంతో చంటి అయితే, ఏంటి స్వామి, పాము కాటేసిన మా అమ్మాయి గారు బాధపడుతూ ఉంటే పూజ పూర్తి చేయమంటున్నారు అని అడగడంతో, నేను ముందే చెప్పాను, ప్రాణాలకు తెగించడం వారే ఈ పూజ చేయాలి, ప్రాణం పోయేంత వరకు పూజ ఆపకూడదు. ఈ స్థితిలో కూడా నువ్వు పూజ పూర్తి చేయగలిగితే కాటు వేసిన శ్వేతనాగే వెనక్కి వచ్చి తన విషాన్ని లాగేసుకుంటుంది అని చెప్పడంతో సింధూర పూజ చేయడానికి లేస్తూ, నా శక్తి తగ్గిపోతుంది చంటి, కానీ అత్తమ్మని బ్రతికించుకోవాలంటే నేనే పూజ చేస్తానని పైకి లేయిపోయి మళ్ళీ పడిపోతుంది. ఇక చంటి అయితే, స్వామి అమ్మాయి గారు పూజ చేయలేకపోతున్నారు, నేను చేసేదే అని అడుగుతాడు. నువ్వు తనకేమవుతావు అని అడగడంతో నేనేమీ కాను, వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉంటానని చెప్తాడు. తర్వాత సాధువు అయితే ఇలా చెప్తాడు, రక్త సంబంధీకులు తాళి కట్టిన భర్త తప్ప పూజని ఇంకెవ్వరూ చేయకూడదని చెప్పడంతో ఇక చంటికి అమ్మవారి తాళి తన జోబిలో ఉన్న విషయం గుర్తొచ్చి దాన్ని బయటకు తీసి, స్వామి ఈ తాళిని ఆ అమ్మాయి మెడలో కడితే నేను భర్త అయిపోతాను కదా, అప్పుడు నేను ఈ పూజని పూర్తి చేయొచ్చా అని అడగడంతో నిరభ్యంతరంగా చెయ్యొచ్చు నాయనా అని చెప్తాడు. ఇక చంటి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సింధూర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. సింధూర శక్తిని కూడా తీసుకొని వద్దని చంటిని వారిస్తూ ఉంటుంది. చంటి మాత్రం, నేనెవ్వరి మాట విననమ్మాయి గారు, అక్కడ అమ్మగారిని బ్రతికించుకోవాలన్నా ఇక్కడ మీరు బ్రతకాలన్నా పూజ ఆపకూడదు కదా, పూజ తప్పకుండా చెయ్యాలి, కాబట్టి మీరేం చెప్పినా నేను వినను అంటూ సింధూర మెడలో తాళి కట్టేస్తాడు. అంతలో అక్కడికి సింధూరకి మళ్ళీ పెళ్ళవుతుంది అని చెప్పిన స్వామీజీ కూడా అక్కడికి చేరుకుంటాడు.